మరిగే నీటిలో పెసరపిండి వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ breakfast గాను నైట్ డిన్నర్ గాను చేసుకున్న చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ఎంత టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. ఒక కప్పుకి కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. ఈ పెసరపప్పు వెయిట్లో వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉన్నాయి మనకు. ఇంకా ఈ పెసరపప్పు ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మనం ఒక రెండు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. అప్పుడే మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది పెసరపప్పు అయితే మనకు. మనకు ఇక్కడ చూడండి కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా అదే కడాయిలో హాఫ్ కప్పు దాకా సగ్గు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా వీటిని కూడా ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇంకా వీటిని కూడా ఇదే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఈ రెండింటిని అయితే బాగా చల్లారనివ్వాలి, అప్పుడు తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనకు ఇవి చల్లారినాయండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇలా నిదానంగా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి ఇలా. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మరిగే నీటిని అయితే వేసుకుంటున్నాను. ఇలా మరిగే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి ఒకటేసారి ఎక్కువ పోయకూడదు, చూసుకుంటూ మనం పిండిని కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనకు పిండి నానాలి కాబట్టి కొద్దిగా వాటర్గానే ఉండాలి. మరి కొద్దిగా అయితే వేస్తున్నాను. ఇంకా మరి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం హెల్దీగా తినాలనుకుంటే కొద్దిగా కష్టపడితే మనం ఫుడ్ హెల్దీగానే తింటామండి. ఇంట్లోనే, బయట తినకుండా ఇంట్లోనే హెల్దీగా చేసుకోవాలంటే కష్టపడితే అందరూ హెల్దీగా ఉంటారు, అలాగే హెల్దీగా తింటారు.
ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బాగా పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా సెట్ చేసుకుంటే మనకు పిండి బాగా నానుతుంది. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మనకు పది నిమిషాలు బాగా పిండి నానుతుంది. ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే ఇలా ఉంది చూడండి. ఈ పిండిని ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకుందాం. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మనం ముందుగానే ఈ పౌడర్లకైతే వేసుకున్నాం కదా, ఇప్పుడు గోధుమ పిండి వేసుకున్నాక ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ మళ్ళీ హాఫ్ కప్ అయితే వేసుకున్నాను గోధుమ పిండి అయితే. నాకు మొత్తం ఒకటిన్నర కప్పు గోధుమ పిండి అయితే పట్టింది. ఇలా బాగా సాఫ్ట్గా ఇంకా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పైన ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా ఇలా సెట్ చేసుకుందాం. ఇందులోకి సగ్గుబియ్యం వేయడం వల్ల ఈ రోటీలు అయితే చాలా స్మూత్గా వస్తాయండి. ఇంకా మొత్తం ఇలా బాగా సెట్ చేసుకున్నాం కదా. ఇంకా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దను తీసుకొని ఇలా ఉండలు అయితే చేసుకుందామండి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఈ సైజ్ ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నదాన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఉంటే చాలు మనకు. ఇప్పుడు ఈ roti ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే ఇంకా పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకొని ఇలా రుద్దేస్తున్నాను. మీకు షేప్ కావాలంటే ఇక్కడ షేప్ అయితే కట్ చేసి చూపిస్తా. ఫస్ట్ ఇలా మొత్తం roti ని అయితే రుద్దేసుకోవాలి. ఇలా బాగా చపాతీ రుద్దుకున్నట్లు బాగా రుద్దేసుకుందాం. ఇంకా మన ఇంట్లో ఇలాంటి డబ్బా మూతలు అయితే ఉంటాయి కదా, ఇలా ఒక మూత తీసుకొని ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఈ ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా వచ్చింది మనకు షేప్ అయితే. ఇప్పుడు దీన్ని కూడా ఇదే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఎన్నైతే అన్నీ ఇలానే రుద్దుకోవాలి.
ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఈ రోటీని అయితే వేసుకుంటున్నా పెన్నం పైన. ఇంకా పెన్నం పైన ఒక ట్వంటీ సెకండ్స్ అలానే వదిలేసి ఇంకా ఆ తర్వాత అయితే ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని ఇంకా ఈ roti మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. చూడండి ఈ roti అయితే ఎంత బాగా పొంగుతుందో, సేమ్ అచ్చం ఆయిల్లో పూరి పొంగినట్ల పొంగింది చూడండి మనకు. ఇంకా ఇక్కడ కూడా ఇంకొక వైపు ఆయిల్ అయితే అంటించుకొని ఇంకా ఇలా బాగా రోటీని కాల్చుకోవాలి. బాగా పూరిలాగా పొంగిందండి ఈ roti అయితే మనకు. ఇంకా ఇది కూడా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకున్నాను. ఇంకా రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు షేప్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇంకా దాన్ని అయితే పెనం పైన వేసుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నా. ఇంకా ఇంకొక సైడ్ కూడా ఆయిల్ అయితే వేసుకొని ఇలా బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా మనం అలానే వదిలేయకూడదండి, పెనం పైన అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు రెండు వైపులా బాగా ఈక్వల్గా కాలుతుంది. మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నాను. చూడండి ఇలా బబుల్స్ అయితే మనకి బాగా పొంగుతుంది కదా. ఇలా పొంగేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రోటీలు అయితే ఒకటి కాదండి, బాగా ఒక రెండు మూడు దాకా తింటారు. అంత టేస్ట్గా అయితే అంత సాఫ్ట్గా కూడా ఉంటాయండి. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, మార్నింగ్ టిఫిన్ కానీ, నైట్ డిన్నర్ కానీ ఏ టైంలో అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఈ రోటీలు హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం సగ్గుబియ్యం వేసుకున్నాం, పెసరపప్పు వేసుకున్నాం, అలాగే గోధుమ పిండి వేసుకున్నాం కదా, హెల్త్కి చాలా మంచిది. ఇవి మూడు మనకు ఇంకా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకుంటున్నా. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది మనకు.
ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. పెసలు సగ్గు బియ్యంతో ఎంతో టేస్టీగా ఉండే rumali roti అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. paratha అయినా నచ్చు, రోటీలైనా నచ్చు, ఎలా అయినా పిలవచ్చండి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి. ఒక రోజంతా చాలా స్మూత్గా ఉంటాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఈ రోటీలకి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా కానీ పర్వాలేదండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఏదైనా చేసుకున్నా. మనకి ఇక్కడ చూపిస్తాను చూడండి, మనం ఇక్కడ లేయర్ లేయర్గా అయితే వచ్చింది ఈ roti అయితే. బాగా లోపల ఎక్కడ పిండి అయితే లేదు మనకు, చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి ఈ roti అయితే. చూడండి, ఒక రోజంతా ఉన్నా కూడా మనకు ఏం కాదండి, చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.